Hello friends, welcome to our vlogs. Hello hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి అనుకుంటున్నారా? హైదరాబాద్ అయితే వెళ్తున్నాం మళ్ళీ. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వెళ్ళాలి, పాపతో ఇబ్బంది అవుతుంది అనుకున్నాం. కానీ సడన్గా అయితే ఎగ్జామ్ ఉంది, అందుకనైతే వెళ్తున్నాం. పూర్తి జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తా. మా పాపతో అయితే ఫుల్ ఫుల్ జోక్స్ అయిపోయినాయి, అవైతే చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఇంకా ఫైనల్గా మొత్తం అన్నీ అయితే సర్దేసుకొని అయితే రెడీ అవుతున్నాం.
ఇంటికి పోదామా ధన్వి? ఇది చూడు, నువ్వు ఎత్తిపోతున్నావు ధన్వి, ప్రిన్స్ ఎత్తిపోతున్నాను, నువ్వు ఎత్తిపోతున్నావు, నువ్వు ఎత్తిపోతున్నావు, సిద్ధం ఇంటికి పోతున్నావా? రెడీ అయినావా? అయ్యో అవునే ఆకుంటుంది. ఓ నిన్నే
అసలు ఎవరి దగ్గర ఉండట్లేదు. మాకైతే పర్ఫెక్ట్గా అయితే మాకు ఏమంటారు, మాకు తగ్గట్టు అసలు ఒక్క బస్సు కూడా దొరకలేదు. ఫైనల్గా అయితే అటో ఇటో అయితే మొత్తానికైతే ఒక బస్సు అయితే దొరికింది, అదైతే ఎక్కినాం. ఎన్ని బస్సులు ఎక్కుకుంటా దిగినాం, లాస్ట్కి అయితే ఒక బస్సు ఎక్కినాం. అసలు మా ఇక్కడ మేనకోడలు ఉంది, ఆమె దగ్గర ఉండలేదు, మా అమ్మ దగ్గర ఉండలేదు. మొత్తానికైతే ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి నా దగ్గరనే ఫుల్ అలవాటు అయింది. జోక్ అని చెప్పిన కదా, ఇక్కడే వెనకాల బస్సులో పాప ఉన్న బాబు వాళ్ళు కూర్చుంటే వాళ్ళు సీట్ పైన హ్యాండ్ వేసిర్రు. అసలు ఆమెకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఆ హ్యాండ్ ఎందుకు వేసిర్రు అని చెప్పి అయితే వాళ్ళని ఎంత కొడుతుంది, మొత్తుకుంటున్నది, మొత్తం ఉర్రుతుంది.
సరే సరే
వాళ్ళు అంటున్నారు మా పాపనే హుషారు అంటే మా పాప కంటే ఎక్కువ హుషారు ఉంది, 8 మంత్స్ పాపని అంత హుషారు ఉందా, 14 మంత్స్ పాప ఇట్లా ఉంటే అని అంటారు వాళ్ళు.
ఏ ధన్వి పాప దా, ధన్వి పాప ఇగో
ఫైనల్ అయితే అక్క వాళ్ళ ఇంటికి రీచ్ అయినాం హైదరాబాద్కి.
దా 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 ఫోటో తీస్తా దా.
అక్క వాళ్ళ ఇంటికంటే పోయిన తర్వాత అయితే పైన ఫ్లోర్ కాబట్టి వీడియో తీయడానికి కాదు, అందుకే వెళ్ళిన తర్వాత తీసినాం.
ఎక్కడున్నావు? దా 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 దా.
ఇక్కడ బావ అయితే దానిమ్మ క్యారెట్ అయితే మార్నింగ్ నాష్టా లాగా ఒలిసి అయితే పెట్టిండు. మంచిగా అయితే ఉన్న 2 డేస్ అయితే మంచిగా తిన్నాం. ఇక్కడ పాప కూడా మంచిగా ఆడుతుంది. ఇది డే మార్నింగ్ అన్నట్టు. ఈ ఎగ్జామ్కి రెడీ అవుతున్నా, ఎన్ని ఆటలు ఆడిపించి వాళ్ళతో అలవాటు కావాలని ఎన్ని చేసినా అసలు కాలేదు. గుడ్ లక్ ఏంది అని అంటే 1కి ఎగ్జామ్ దగ్గర ఉండాలి. నేను 12:30కి కొన్ని పాలు ఇచ్చేసి అయితే ఫీడింగ్ చేసి పడుకోబెట్టిన.
డెలివరీ వచ్చింది.
ఒక 2 అవర్స్ అట్లనే పడుకుందట. మా అమ్మ అయితే ఫుల్ మెచ్చుకుంది, అబ్బా నన్ను ఎంత సతాయిస్తుందో అనుకున్నా కానీ మంచిగా పడుకుంది అని చెప్పింది.
వీడియో పెట్టినా ఒక్కటి కూడా తీయలే.
ఈ ఎగ్జామ్ రాసి అయితే వచ్చిన అక్కకు ఒక పార్సల్ వచ్చింది. ఇవేంటి అంటే విత్తనాలు, దొండకాయ చెట్టు, నెక్స్ట్ ప్రోమోగ్రానైట్ చెట్టు.
చుక్క కూరట.
నెక్స్ట్ విత్తనాలు పంపించారు. విత్తనాలు అంటే కాకరకాయ, బ్లాక్ బ్రింజల్ ఇవన్నీ పంపించారు అక్క వాళ్ళకి.
అది ఇంతమ్మ పావు కిలో అయితే గిన్నెలు వెనకే పోతుంది. అక్క గిది ఎట్లా పెట్టిండు చెప్పు?
అక్క వాళ్ళకి చెట్లు కూడా ఇంకెప్పుడైనా పోయినప్పుడు అయితే చెట్లు కూడా తీస్తా.
దొండకాయ గిట్లా ఉంటే ఒక్కొక్క పీస్ వస్తుంది ఇప్పుడు అది. ఒక్కొక్కటి
మంచిగా చెట్లు కూడా మంచిగా పెట్టుకుంటారు. అక్క వాళ్ళకి చెట్లు అంటే పెట్టడం అంటే ఇష్టం. దేనిలో పడితే దానిలోనే పెడతారు. ఇక్కడ మళ్ళీ నైటు దాంతో ఆ బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మతో అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడింది. ఆ బొమ్మ అయినా కానీ కొద్దిసేపు ఆడుతుంది, కొద్దిసేపు మళ్ళీ నా కోసం వెతుకుతుంది, అమ్మ ఎక్కడ ఉందని చెప్పేసి అయితే. అసలు ఉండట్లేదు, అస్సలే ఉండలేదు, అస్సలు ఉండలేదు కూడా. అన్న వచ్చేటప్పుడు బస్సులో కూడా ఉండలేదు, 2 డేస్ చూసినా ఉండలేదు అసలు. నేను ముందే ఒక 2 డేస్ ముందు అమ్మకి బాగా అలవాటు చేస్తే అయిపోయేది. కానీ నేను ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు వెళ్ళేసి ఇటు వస్తా కాబట్టి ఆమెకు అంత అలవాటు లేదు. ఎందుకంటే రూమ్లో నేను ఒక్కదాన్ని ఉంటా కాబట్టి నేను ఒక్కదాన్ని, వాళ్ళ పప్ప అలవాటు అయిపోయింది అంతే.
ధన్వి, ధన్నులు, ఓ చింతల్లి, అగో క్యాచ్ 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 క్యాచ్, పోతుంది పోతుంది మమ్మ పోతుంది రాపో, అగో అగో అగో.
ఏమనంటే చాలా happy birthday, happy birthday, happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
చింతల్లి
వీడియో చూసిన వాళ్ళు డిఎస్సి ఎగ్జామ్ ఎవరైనా రాస్తే కూడా నాకు కామెంట్ చేయండి.
జిన్ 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 జిన్.
ఇక్కడ పావురాలకి బావ బియ్యం వేస్తే మంచిగా చూస్తుంది. పావురాలకు బియ్యం వేసి అవి తింటున్నాయి కదా, అవి ఎట్లెట్లా దగ్గరకు వస్తే అట్లా అట్లా మంచిగా చూస్తుంది. మా బావనేమో మీరు ఊరి లోపలికి కోరి, లేదంటే మళ్ళీ మిమ్మల్ని చూస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది ఆమెకి అని చెప్పేసి ఇంత మంచిగా చూస్తుంది.
ఉంది.
ఇక్కడ ప్రోమోగ్రానైట్ అయితే తీసి పెట్టిండు బావ.
అవును, నాకు తినబుద్ధి కాదు ఇంకా.
మళ్ళీ నెక్స్ట్ డే ఇది దానిమ్మ పండ్లు, మళ్ళీ క్యారెట్ ఆయన ఒలిసి పెట్టిండు. అంటే వాళ్ళు ట్రేలా కొద్దీ ఒకటేసారి తీసుకొచ్చుకుంటారు దానిమ్మ పండ్లు మొత్తం.
ఒక్కసారి తిన్నా, అబ్బో ఎట్లానే ఉంది. దోశ చికెన్ మూడు అయితే ఒకవేళ అటు కూడా ఉంటది కదా, రత్నం
ఇక్కడ dosa chutney first time taste అని చెప్పేసి అయితే మీకు చూపిస్తున్నా.
కొట్టు దానిలో.
పెట్టేది కదా.
డైలీ మార్నింగ్ అయితే అసలు దానిమ్మ పండ్లు అసలు ఫ్రూట్స్ నాకు తినాలవట్లేదు.
మోతలు అయితేనేమో పోకున్నా ఏం కాదు, కానీ వేరే కాడ అయితే పోకుంటది.
బాగా ఒలిచి పెట్టిండు, మంచిగా అయితే తిన్నా. ఇక్కడ గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నా. ఏదో ఒక స్వీట్ అయితే కంపల్సరీ చేసుకుంటాం ఎప్పుడైనా.
పోకున్నా ఏం కాదు కదా,
ఇంట్లో కూడా మా హస్బెండ్ ఒలిచి పెడితే తింటా, కానీ నాది మాత్రం నేను తీసుకొని తినా.
దగ్గరనే కదా. సాయంత్రం కొత్త కొత్తగా కనిపిస్తుంది.
ఖజానాకి వెళ్ళినాము హైదరాబాద్లో, పాపకి పట్టీలు చేంజ్ చేద్దామని.
ఫోటోగ్రాఫర్ వస్తున్నాయి చెట్ల.
తులసమ్మ కదా, మంచిగా చిన్న చిన్న అవేంటి తెలుసా?
తులసమ్మ గద్ది.
తులసమ్మ చెట్టు మనం ముంగట పెట్టు. ఇక పెద్ద డాడీకి బాయ్ చెప్పు, పోతున్నామని చెప్పు. రిషికకు బాయ్ చెప్పు. రిషికక్క బాయ్ బాయ్. రిషికక్క బాయ్ బాయ్ బాయ్.
గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మార్నింగ్ చేసి వెళ్ళినా వచ్చేసరికి అయింది. మంచిగా పాకం పట్టుకుంది దానికి. మొత్తానికైతే హైదరాబాద్ నుండి జగిత్యాల స్టార్ట్ అయినాం. నన్ను ఎట్లా ఆడుకుంటుంది పాప చూడుర్రి. అంటే వాళ్ళ అమ్మమ్మ మీద పడుకున్నందుకు నన్ను కొడుతుంది. మా మమ్మీ అని చెప్పి పడుకున్నా, అందుకే నన్ను కొడుతుంది.
ఇక డాడీ
ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.